అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే dwacra మహిళలకైతే మంచి శుభవార్తనైతే చెప్పిందండి. dwacra మహిళలు వారి పిల్లల యొక్క చదువులకు మరియు వారి యొక్క ఆడబిడ్డల వివాహాలకు సంబంధించి 1,00,000 రూపాయలనైతే శ్రీనిధి తరపున ఇవ్వనున్నట్లయితే సమాచారం అండి. అయితే ఇది ఈ వీక్ నుంచి అయితే పథకం అనేది ప్రారంభం అవుతుందని సమాచారం. మనకి ఈ అక్టోబర్ మొదటి వారంలోనే ఈ పథకం అనేది అమల్లోకి వస్తుందని అయితే సమాచారం అండి. యాక్చువల్ గా ఇది లాస్ట్ మంతే ఇది స్టార్ట్ అయితే అవ్వాలి. కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే ఈ పథకం అమలు అనేది ఆగిపోయింది. అయితే ఈ రెండు పథకాలని కూడా అయితే ntr విద్యలక్ష్మి మరియు ntr కళ్యాణ లక్ష్మి, ntr విద్యలక్ష్మి, ntr కళ్యాణ లక్ష్మి రెండు పథకాలని కూడా ప్రభుత్వం అయితే ముందుకు కొనసాగిస్తుందండి ఈ అక్టోబర్ మొదటి వారంలోనే. సో ఇది ఒక మంచి శుభవార్త. దీనికి సంబంధించి ఎటువంటి అర్హతలు ఉండాలి, ఎటువంటి ఎలిజిబిలిటీ ఉండాలి అనేది అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియచేస్తాను. ఎటువంటి అప్లికేషన్ ఇవ్వాలనేది కూడా తెలియచేస్తాను. వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే. ముఖ్యంగా మనకి dwacra మహిళలకు వెన్నుదన్నుగా నిలిచేలాగా కూటమి ప్రభుత్వం అయితే రెండు కొత్త పథకాలకైతే శ్రీకారం చుట్టిందండి. వారి పిల్లల చదువుకు అండగా నిలిచేందుకు ntr విద్యలక్ష్మి, ఆడబిడ్డల వివాహాలకు చేయూతనిచ్చేలా ntr కళ్యాణ లక్ష్మి పథకాలను అమల్లోకి అయితే తీసుకురానుందండి. ఈ రెండు పథకాల కింద గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ఫ్ లో భాగంగా అయితే శ్రీనిధి బ్యాంక్ ద్వారా 1,00,000 రూపాయల వరకు కూడా పావలా వడ్డీకే రుణాలను అయితే ఇస్తున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే దీనికి సంబంధించి ఆమోద ముద్ర కూడా వేశారండి. గత వారంలో ఈ పథకాలని ప్రారంభించాల్సి ఉండగా చెప్పాను కదా, కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది వాయిదా అయితే పడిందండి. రానున్న 10 రోజుల్లో అయితే ఈ పథకానికి అయితే మనకి అమల్లోకి అయితే తీసుకోమనేది ఎవరికి వర్తిస్తుందంటే dwacra మహిళలకి, అలాగే డ్వాక్రాలో చేరి కనీసం 6 నెలలైనా కంప్లీట్ అయితే అయి ఉండాలండి. ఇప్పటికే బ్యాంక్ లింకేజీ, శ్రీనిధి, ఇతర మార్గాల్లో తీసుకున్న అప్పుని చెల్లించే వారికి ఆల్రెడీ అప్పు తీసుకుని చెల్లిస్తూ ఉండాలండి కంపల్సరీ. అంటే కొత్తగా జాయిన్ అయ్యి కనీసం 6 నెలలు అయ్యి ఉండి వాళ్ళకి లోన్ అనేది శాంక్షన్ అయి ఉండాలి. అది 10,000 15,000 అనేది లేదు, ఆల్రెడీ అయితే అమౌంట్ అనేది తీసుకొని రీపే చేస్తూ ఉండాలి. వీరికి మాత్రమే అర్హులండి. బయోమెట్రిక్ ఆధారంగా అయితే దీన్ని అమలైతే చేస్తారు కంపల్సరీ. వాళ్ళు తంబ అయితే వేయాలి. కొంతమంది విదేశాల్లో ఉండి ఇక్కడ డ్వాక్రాలో ఉండే వారికి అయితే ఇది కష్టమండి. అయితే ntr విద్యలక్ష్మి పథకం అమలు అయితే ఇలా ఉంటుందండి. గరిష్టంగా ఇద్దరు పిల్లలకైతే ఇది ఇస్తారు. అంటే ఇద్దరు పిల్లలు చదువుకోవడానికి వరకు ఈ సహాయం అనేది అందుతుంది. 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలు అయితే అందిస్తారండి. పాఠశాలలు, కళాశాలలు అంటే స్కూల్స్ లేదా కాలేజెస్ లో చదివే పిల్లలకు ఫీజులకు సంబంధించి అవసరమైన మొత్తాన్ని కూడా మీరు ఈ NTR విద్యలక్ష్మి పథకం ద్వారా అయితే పొందొచ్చు. దీనికైతే 4% వడ్డీ, అంటే పావలా వడ్డీకి అయితే రుణాలు అయితే ఇస్తారు. తీసుకున్న మొత్తానికి అనుగుణంగా చెల్లించే వాయిదాల సంఖ్య గరిష్టంగా 48 నెలలు అయితే కట్టుకోవచ్చండి మీరు తీసుకున్న అమౌంట్ ని. అంటే తక్కువలో తక్కువ మీకు 4 సంవత్సరాల వరకు గడువు అనేది ఇస్తున్నారు. అడ్మిషన్ లెటర్, అలాగే ఫీజుకి మీరు ఈ లోన్ తీసుకునే ముందు ఇవ్వాల్సిన అప్లికేషన్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే ఇవ్వండి. అడ్మిషన్ లెటర్, ఫీజు చెల్లింపు విధానం, ఇన్స్టిట్యూట్ వివరాలు, రసీదుని అయితే సమర్పించాలి. అంటే మీరు ఫీజు పే చేసిన తర్వాత మనకి కాలేజీలో రిసిప్ట్ ఇస్తారు కదండి, దానిని అయితే ఇక్కడ మీరు వాళ్ళకి సబ్మిట్ అయితే చేయాలి. దరఖాస్తు చేసుకున్న 48 గంటల్లో, అంటే మీరు లోన్ కి నెల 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 తరబడి తిరగక్కర్లేదండి. 48 గంటల్లో అయితే లోన్ అనేది నేరుగా మీ అకౌంట్ లోకే జమ అయిపోతుంది. ఎవరు తీసుకొచ్చి మీకు చెక్కులు అలాంటివి ఏమి ఇవ్వరు. డైరెక్ట్ గా అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్ కి అయితే నేరుగా అయితే మన అకౌంట్ లోనే అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అయిపోతుందండి. ఎవరి వెనకాల మనం అయితే తిరగాల్సిన అవసరం లేదు. అలాగే NTR కళ్యాణ లక్ష్మికి సంబంధించి కూడా ఇంచుమించుగా సేమే కానీ కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ అనేవి మారుతాయండి. ఎలా అంటే మనకి ఖచ్చితంగా సభ్యురాలు dwacra గ్రూప్ లో ఉండి ఉండాలి, 6 నెలలుగా తను సభ్యురాలై ఉండాలి, లోన్ తీసుకొని పే చేస్తూ ఉండాలి. అలాగే మనకి 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఇక్కడ లోన్ అనేది ఇస్తారండి. 48 నెలల వరకు కూడా మనకి కట్టుబడి అనేది కట్టుకోవచ్చు. 48 నెలలు అంటే 1,00,000 రూపాయలకి దగ్గర దగ్గరగా మనం 2,400 2,500 పే చేసుకుంటే ఇంకా ముందుగానే తీరిపోతుంది 1,00,000 రూపాయలకి. అయితే మనకి ఇక్కడ ఇబ్బంది ఏంటంటే 4% అండి. సేమ్ వడ్డీ శాతం కూడా సేమ్ అండి, 4% పావుల వడ్డీకి అయితే రుణం అయితే ఇస్తున్నారు. అయితే మనకి దీనికి ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి మనకి వెడ్డింగ్ కార్డ్ అనేది ఇవ్వాలి. అలాగే ఈవెంట్ కి సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఎస్టిమేషన్ అయితే కంపల్సరీ అయితే అక్కడ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. దేనికి ఎంత ఖర్చు పెడుతున్నారు అనేది అయితే ఒక లెటర్ రూపంలో మీరు రాసి ఇవ్వాలి పెళ్లి కార్డుతో పాటుగా. అయితే వివాహానికి సంబంధించిన వివరాలని ముందుగా పరిశీలిస్తారు. అది నిజమా కాదా, పిల్ల ఏజ్ ఎంత ఉంది, ఏంటి, ఎక్కడ చేస్తున్నారు, అవన్నీ డాక్యుమెంట్స్ అయితే వెరిఫై చేసి అప్పుడైతే బ్యాంక్ ఖాతాలో దీనికి కూడా నేరుగానే అకౌంట్ లో డబ్బులు వేస్తారండి. ఎవరి ద్వారా కూడా ఇప్పించడం ఉండదు. సో మనీ కట్ అవ్వడం అనేది జరగదు. అయితే ఈ పథకానికి సంబంధించి ఏడాదికి 2,000 కోట్ల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉన్నట్లయితే సమాచారం అండి. అయితే ఇది ఈ వీక్ నుంచే కూడా మనకి అమల్లోకి వచ్చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ పథకం మనకి ఉపయోగపడుతుందా, ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది అయితే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. నేనైతే పెళ్లిళ్ళ సమయంలో మనకి అప్పు ఎక్కడ దొరకదు కాబట్టి బెటర్ అనే అనుకుంటున్నాను. అలాగే స్కూల్ ఫీజు విషయంలో కన్నా కాలేజీలో మినిమం మనకి చెప్పాలంటే చాలా మంది ఇంజనీరింగ్ లో జాయిన్ అయ్యేటప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నా ముందుగా ఫీజు చెల్లించమని అడుగుతారు కదా. సో అటువంటి సమయాల్లో ఇదైతే ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. మీ ఉద్దేశం ఏంటనేది కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. Thanks for watching. Bye.